Hi everyone, welcome to 3SN branded Fab Studio అండి. This is the first live from this channel. మన దగ్గర W, Biba, Aurelia, Rangriti లాంటి బిగ్ బ్రాండ్స్ కుర్తాస్ అవైలబుల్గా ఉంటాయండి. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఏవైనా కుర్తాస్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి ఇచ్చిన నంబర్కి వాట్సాప్ చేయండి. And first I'm starting with the W brand. And this is the kurta from W brand నుంచేనండి. ప్రీవియస్లో నేను వియర్ చేసిన కుర్తా. Very nice article. ఇందులో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. Large, XL, double XL, small నుంచి కూడా అవైలబుల్గా ఉన్నాయి. టూ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి కలర్ ఆప్షన్ కోసం. Okay, very nice article. Polysilk fabric ఉంటుంది. 3/4 స్లీవ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది ఏదైతే మీకు వర్క్ కనిపిస్తుందో ఇదంతా కూడా సిల్వర్ వర్క్ ఉంటుందండి ఇలాగా. Very nice article from W brand నుంచేనండి. Straight cut kurta ఉంటుంది. అండ్ ఆల్సో ఫ్రంట్ ఇక్కడ స్లిట్ ప్రొవైడ్ చేశారు. బ్రాండ్ పిక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. నచ్చిన వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. ఓకే, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే నేను బ్రాండ్ పిక్ ప్రొవైడ్ చేస్తాను మీకు. లుక్ వైజ్ తెలియాలి అనుకుంటే this is the look. Okay, only ₹500 అండి. Very reasonable and affordable prices. And next article వచ్చేసి from the brand Rangriti by Biba నుంచి చూపిస్తానండి. This is the kurta. Regular వేర్కి బాగుంటుంది. స్ట్రైట్ కట్ కుర్తా ఉంటుంది. 3/4 స్లీవ్స్ ప్రొవైడ్ చేశారు ఇలాగ. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్లో ఉంటుంది. స్లీవ్స్ ఇక్కడ ఫోల్డింగ్ ఆప్షన్ కూడా ఇచ్చారనమాట. Only ₹500. This is also నచ్చిన వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీడియం నుంచి ఎక్స్ట్రా లార్జ్ వరకు ఇందులో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి ఫ్రమ్ the brand W నుంచి చూపిస్తున్నానండి. ఇందులో సైజెస్ వచ్చేసి సింగిల్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా అసోర్టెడ్ సైజెస్లో ఉంటాయి. This is the kurta in extra large size, large XL two sizes వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. స్ట్రైట్ కట్ కుర్తా ఉంటుంది. ఫ్రంట్ ఇక్కడ అంతా కూడా వుడెన్ బటన్స్ ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ కూడా వుడెన్ బటన్స్ ఉంటాయి ఇలాగా. బోత్ the sides pockets కూడా అవైలబుల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. Very nice article. ఇలాగా సైడ్ పాకెట్స్ కూడా.
Only ₹550 this one also. నచ్చిన రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. రెగ్యులర్ వేర్కి బాగుంటుంది. స్క్రీన్ షాట్ తీసి నచ్చిన వాళ్ళు పిక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి ఫ్రమ్ the brand W Aurelia నుంచి అండి. ఒరేలియా బై డబ్ల్యూ బ్రాండ్ నుంచి. Okay, both are same brands అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్లో ఉంటుంది. సింపుల్ ప్లెయిన్ కుర్తా, స్ట్రైట్ కట్లో ఉంటుంది. రెగ్యులర్ వేర్కి బాగుంటుంది. 3/4 స్లీవ్స్ ప్రొవైడ్ చేశారు. సైజ్ వచ్చేసి లార్జ్, XL 2 sizes అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. ఓన్లీ ₹350 అండి. నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి from the brand Aurelia by W అండి. ఇలా స్ట్రైట్ కట్ కూడా ఉంటుంది. Very nice article. Front మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా కూడా ఒక మల్టీ కలర్ ప్రింట్ ప్రొవైడ్ చేశారు. స్లీవ్స్కి ఇక్కడ టై చేసుకోవడానికి నాట్స్ కూడా ఇచ్చారు. టై చేస్తే కొంచెం బెల్ డిజైన్ లా కనిపిస్తుంది. Very nice article. From back side fabric వచ్చేసి రేయాన్లో ఉంటుంది. ఓన్లీ ₹500. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. And there is another colour also in this. Next article వచ్చేసి ఫ్రమ్ the brand W నుంచి చూపిస్తున్నానండి. Single size article, extra small and small 2 sizes వాళ్ళకి మాత్రమే సరిపోతుంది. ఓన్లీ వన్ సైజ్ అవైలబుల్గా ఉంది. స్ట్రైట్ కట్ కుర్తా, ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ కాటన్ మిక్స్ ఉంటుంది. స్లీవ్స్కి ఇక్కడ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ప్రొవైడ్ చేశారు. Very neat and simple thread work multi colour లో ఇచ్చారు ఇలాగా. ఫ్రంట్ మీకు ఏదైతే చిన్న చిన్నగా ఇలా క్రాస్ స్టిచ్ కనిపిస్తుందో ఇదంతా కూడా వీవింగ్లోనే ఉంటుంది. ప్రింట్ ఎక్కడ లేదనమాట. Straight cut kurta only ₹550 అండి. నచ్చిన వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. సైజెస్ నేను ఏవైతే మెన్షన్ చేశానో అవి మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి ఫ్రమ్ the brand Biba. 2 sizes అవైలబుల్గా ఉన్నాయి. Small and medium. Extra small వాళ్ళు స్మాల్ని పిక్ చేసుకోవచ్చు. So XS, small, medium 3 sizes అవైలబుల్గా ఉన్నాయి. స్ట్రైట్ కట్ కుర్తా ఉంటుంది. కాటన్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. ఇక్కడ టై చేసుకోవడానికి నాట్స్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. Very nice article for regular wear. షేడెడ్లో ఉంటుంది. Dark and light, 3/4 sleeves from back side. Only ₹400 this one also. నచ్చిన వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. 2 to 3 sizes నేను ఏవైతే మెన్షన్ చేశానో అవి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి ఫ్రమ్ the brand W నుంచి చూపిస్తున్నాను. సింగిల్ సైజ్ ఆర్టికల్ అనమాట. Small, medium, large, sorry small, medium 2 sizes వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. ట్యాగ్ సైజ్ వచ్చేసి 10 అనమాట. ఏ లైన్ కట్ కుర్తా ఉంటుంది. ఇలాగా సింగిల్ పీస్ డ్రెస్ లా కూడా వియర్ చేయొచ్చు. ఇలాగా రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఓన్లీ ₹500. నచ్చిన వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
And the next article వచ్చేసి ఫ్రమ్ the brand Biba నుంచి చూపిస్తున్నానండి. సింగిల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. This one also A line cut kurta ఉంటుంది ఇలాగా. ఫ్యాబ్రిక్ వచ్చేసి హై క్వాలిటీ కాటన్ ఉంటుంది from Biba brand. 3/4 sleeves provide చేశారు. అండ్ స్లీవ్స్ ఇలా ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు ఇలాగనమాట. Very nice article from back side. Extra small and small 2 sizes వాళ్ళకి సరిపోతుందండి బీబా బ్రాండ్ నుంచి. Only ₹550. And next article వచ్చేసి రంగ్రితి బై బీబా అండి. ఇందులో 2 to 3 sizes available గా ఉన్నాయి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అనమాట. 3 సైజెస్ టోటలీ అవైలబుల్ గా ఉన్నాయి. Very nice article. Normal length కన్నా కుర్తా లెంత్ కన్నా కొంచెం లెంతీగా ఉంటుంది కుర్తా. లాంగ్ లెంత్ కావాలనుకునే వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ లో ఉంటుంది. 2 లేయర్డ్ కుర్తాలా కనిపిస్తుంది అనమాట. Here is the slit. ఇక్కడ ఇలా స్లిట్ ఇచ్చేసి ఇన్నర్ ఏ లైన్ కట్ లో ఉంది ఇలాగా. కాటన్ ఏ లైన్ ఇన్నర్ ఉంటుంది ఇలాగా అటాచ్, అండ్ అవుటర్ ఇలాగా కట్ ఇక్కడ ఇచ్చారు. సైడ్ లో బటన్స్ ప్రొవైడ్ చేశారు. Very nice article from Biba Rangriti. Okay, only ₹550. This one also నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి ఫ్రమ్ the brand Biba నుంచి చూపిస్తున్నాను. 3 piece SKD set, 3 colour options available గా ఉన్నాయి. టాప్ వచ్చేసి కాటన్ లో ఉంటుంది ఇలాగా. నేను ఒకసారి కాటన్ టాప్ ని డిస్క్రైబ్ చేస్తాను. ఫ్రంట్ ఇక్కడ అంతా కూడా మీకు ఏదైతే వర్క్ కనిపిస్తుందో థ్రెడ్ వర్క్ ఉంటుంది అనమాట ఇలాగా. వెరీ నీట్ థ్రెడ్ వర్క్ ఉంది. మీరు దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది ఇలాగా. ఓకే, అలా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఆల్సో బాటమ్ ప్లెయిన్ అనమాట, స్కై బ్లూ కలర్ ప్లెయిన్. బాటమ్ కి మీరు పాకెట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్ లో పాకెట్ ఉంది, బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ ఇచ్చారు, ఫ్రంట్ ప్లెయిన్ ఉంటుంది. ఇలా straight cut bottom and dupatta వచ్చేసి ఇలా. Very nice article with colour options తో అవైలబుల్ గా ఉంది. But sizes are limited, small, medium, large, 3 sizes మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. బిగ్గర్ సైజెస్ అవైలబిలిటీలో లేవండి. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్టయితే కలర్ ఆప్షన్స్ నేను ప్రొవైడ్ చేస్తాను ఇలాగనమాట. ఓవరాల్ లుక్ వచ్చేసి 3 పీస్ ఎస్కేడి సెట్ ఇలా ఉంటుంది. కాటన్ ఫ్యాబ్రిక్ లో ఓన్లీ ₹1300 అండి. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 3 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తానండి. అండ్ the next article వచ్చేసి ఫ్రమ్ the brand Biba నుంచి చూపిస్తున్నాను. ఇది 2 పీస్ కుర్తా సెట్ అనమాట. ఇన్నర్ విత్ అవుటర్ ఉంటుంది. ఇన్నర్ వచ్చేసి ఇలా క్రష్ కాటన్ లో అనార్కలి కట్ లాగా ఇలా ఇచ్చారనమాట. Cotton fabric totally.
అండ్ ఇలా చందేరి కాటన్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. ఇదంతా కూడా ప్రింట్ కాదండి, వీవింగ్ ఉంటుంది. యాక్చువల్ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 4000 rupees exactly. Overall look వచ్చేసి ఇలా అనమాట. Inner and outer straight cut kurta. Very nice articles. ఫెస్టివల్స్కి and simple parties అలా వియర్ చేయొచ్చు. Only ₹1100 with free shipping అండి. ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 4000 exactly. And also there is other colour option అండి. ఇందాక నేను చూపించిన దాంట్లో వైట్లో సీ బ్లూ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సైజెస్ వచ్చేసి లార్జ్ ఎక్సెల్ ఉన్నాయి. And this is the kurta what I wore now, the same one with the different color anmata. Very nice article. In the same color you will get only extra small and small size. And there is a navy blue color in this. ఇది వచ్చేసి ఇందులో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Extra small, small, medium, large. Okay, 4 sizes అవైలబుల్గా ఉన్నాయి. బోత్ the sides pockets కూడా ఉంటాయి ఇలాగా. Okay, very nice article. Only ₹600 అండి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ఇలాగా ఇలా షోల్డర్ దగ్గర సింపుల్గా నెక్ అండ్ షోల్డర్కి థ్రెడ్ వర్క్ ప్రొవైడ్ చేశారు. కాంట్రాస్ట్ కలర్ బాటమ్తో ఇలా పేరప్ చేసుకుంటే బాగుంటుంది. ఏ లైన్ కట్ కుర్తా ఉంటుంది, పాలిసిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. Only ₹600. Simple occasions అలా యూస్ చేయొచ్చు. వీడియోలో కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది, actually dark navy blue colour అండి. అండ్ the next article వచ్చేసి ఫ్రమ్ the brand Biba నుంచి చూపిస్తున్నానండి. Very nice article, denim fabric లో ఉంటుంది, డెనిమ్ కాటన్ అనమాట, heavy fabric. Okay, on the kurta ఇలా ఫ్లోరల్ ఇచ్చారనమాట. టోటలీ కాంట్రాస్ట్ బాటమ్ తో పేరప్ చేసుకోవచ్చు. Very nice article, but only one size available గా ఉంది. 1 or 2 sizes, extra small, small లో అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. Same one. Okay, this is the look. 3/4 sleeves provide చేశారు. స్లీవ్స్ కి ఇక్కడ ఇలా కొంచెం ప్లీటింగ్ వర్క్ ఇచ్చారనమాట. This is the look. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ ₹550 అండి. హెవీ ఆర్టికల్. ట్యాగ్ ప్రైస్ కూడా నేను ఒకసారి మెన్షన్ చేస్తాను, సో that మీకు అర్థమైపోతుంది. 2800 rupees tag price, but only 550 rupees అండి. సారీ, 500 ఓన్లీ. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. అండ్ the next article వచ్చేసి from the brand Rangriti by Biba నుంచి చూపిస్తున్నానండి. సింగిల్ సైజ్ ఆర్టికల్లో ఉంది. XXL and 3XL size వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. స్ట్రైట్ కట్ కుర్తా ఉంటుంది, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంది. అండ్ ఫ్రంట్ మీకు ఏదైతే మల్టీ కలర్ కనిపిస్తుందో ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ ఉంటుందండి. కాంట్రాస్ట్ కలర్ బాటమ్తో పేరప్ చేసుకుంటే బాగుంటుంది. రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇలాగా లుక్ వైజ్ తెలియాలనుకుంటే బ్రాండ్ పిక్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మేము ఫార్వర్డ్ చేస్తాను నేను. స్ట్రైట్ కట్ కుర్తా ఇలాగా. ఓకే, ఓన్లీ ₹600 అండి. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. సారీ, 500 ఓన్లీ. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోండి.
Next article వచ్చేసి ఫ్రమ్ the brand Aurelia నుంచి సింపుల్ ప్లెయిన్ రేయాన్ కుర్తా ఉంటుంది. Straight cut kurta, only ₹350 అండి. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. సైజెస్ వచ్చేసి మీడియం, లార్జ్ 2 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. This is the look. ఇక్కడ స్లీవ్స్కి టై చేసుకోవడానికి, సారీ ఇలా ఫోల్డ్ చేసుకోవడానికి బటన్ ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఓన్లీ 350. స్క్రీన్ షాట్ తీసి నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేయండి. సైజ్ నేను ఏదైతే మెన్షన్ చేశానో వాళ్ళు. అండ్ the next article వచ్చేసి ఫ్రమ్ the brand Biba నుంచి చూపిస్తున్నానండి. Single size article, medium, large 2 sizes వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. ట్యాగ్స్ 36 అనమాట. మీకైనా సైజ్ వైజ్ ఏదైనా డిఫరెన్స్, I mean doubts ఉన్నా కూడా మీరు మెసేజ్ చేస్తే మీ పర్ఫెక్ట్ సైజ్ని నేను సజెస్ట్ చేస్తాను. స్ట్రైట్ కట్ కుర్తా ఉంటుంది. నార్మల్ లోకల్ బ్రాండ్స్కి అండ్ these బ్రాండ్స్కి సైజ్ వైజ్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో that మీరు బర్త్ సైజ్తో కంపేర్ చేసుకొని తీసుకోవచ్చు. నేను మీకు మెజర్మెంట్ సెండ్ చేస్తాను. ఓకే, మీకు నచ్చిన కుర్తా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఆర్డర్ చేయండి. అండ్ కుర్తా వచ్చేసి ఇలా ఉంటుంది. Very nice article, simple పార్టీస్కి అలా వియర్ చేయొచ్చు. ఓకే, కట్ వచ్చేసి ఏ లైన్ కట్ లాగా కనిపిస్తుంది. అండ్ ఆల్సో స్లిట్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇలా లుక్ వైజ్ చూస్తే ఏ లైన్ కట్లో కనిపిస్తుంది, but straight cut kurta only ₹650 అండి. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. సైజెస్ నేను ఏవైతే మెన్షన్ చేశానో అవి మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. మీడియం, లార్జ్ 2 సైజెస్ వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఉంటుంది, రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ the next article వచ్చేసి ఫ్రమ్ the brand W నుంచి చూపిస్తున్నానండి. 2 కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఏ లైన్ కట్లో కుర్తా ఉంటుంది. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. This is the other colour. Okay, ఇక్కడ స్లిట్ ఇచ్చారనమాట. 2 స్లిట్స్ ఉంటాయి. ఇలాగా స్టైలిష్ కట్లో ఇచ్చారు. 3/4 స్లీవ్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ అండి. ఇది ఏదైతే మల్టీ కలర్లో మీకు కనిపిస్తుందో ఇదంతా కూడా సింపుల్ థ్రెడ్ వర్క్ ప్రొవైడ్ చేశారు. ఓన్లీ ₹550. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. సైజెస్ XXL వరకు కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే అండి, this is the live. మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి for further queries. Thanks for watching.